తొడలు కాళ్ళు మంచి అందంగా షేపులో ఉండటానికి ఉపయోగపడే రెండు వ్యాయామాలను చూడబోతున్నాం. ముందుగా వజ్రాసనులు అట్లా కూర్చుంటాం. మన ముందు ఒక అరడుగెత్తుండే ఒక దిండు భాగాన్ని సన్నడిదాన్ని అట్లా పెట్టుకోవాలి, లేకపోతే దివానం దిండు లాంటిది ఒకటి పెట్టుకోవాలి. ఆ తర్వాత మోకాళ్ళ మీద మనం నుంచుని చేతులు నడుము మీద పెట్టుకుని ఎడమ మోకాలు దిండు మీద మనం పెట్టేస్తాం హైట్ మీద. ఎందుకంటే మోకాల భాగానికి కొద్దిగా ఎత్తు ఉండటం మరియు మెత్తదనం ఉండాలి, అందుకని అట్లా పెట్టేసి కుడికాల్ని వజ్రాసనం నుంచి తీసేసి ప్రక్కకు అట్లా బాగా పెట్టేసి నడుము మీద రెండు చేతులు అట్లా పెట్టుకుంటాం. ఇప్పుడు అలా కుడికాల్ని స్ట్రైట్ చేస్తూ ఫోల్డ్ చేస్తూ మూమెంట్ చేస్తాం మనం. ఇప్పుడు ఇప్పుడు చూడండి, గజ్జల భాగంలో తొడ కండరాలు బాగా సాగదీయబడతాయి, ఓవర్గా స్ట్రెచ్ అవుతాయి. ఆ మజిల్ అంతా బాగా బలపడుతుంది. మజిల్ బలపడినప్పుడు చూడండి షేప్ బాగా వస్తుంది. ఇలా కుడికాల్తో అట్లా చాపేసి మనం ఒక ఎనిమిది పది రౌండ్స్ చేసిన తర్వాత ఈసారి కాళ్ళు మార్చి ఎడమ కాలు అట్లా చాపేటట్టు పెడతాం. కుడి మోకాలు దిండు మీద పెట్టి మనం నుంచుని అట్లా చేస్తాం. అప్పుడు నడుము మీద చేతులు పెట్టుకున్నప్పుడు ఎడమ కాలుని స్ట్రైట్గా చాపేయటం, మళ్ళీ ఎడమ కాలు మోకాలు దగ్గర ఫోల్డ్ చేసి బెండ్ చేయటం. ఎడమ కాలు మూమెంట్తో స్ట్రెచ్చింగ్ ఇట్లా చేస్తూ ఉన్నప్పుడు గజ్జల భాగానికి, తొడ భాగానికి బాగా ఆ మజిల్స్కి ఈ భంగిమ బాగా ఉపయోగపడుతుంది. ఇక వయసులో ఉన్న పిల్లలు బాగా చేయగలిగే, సులభంగా చేయగలిగే బెస్ట్ వ్యాయామం ఇది. సినిమాల్లో కూడా చూపిస్తుంటారు. ఇప్పుడు చేతులు సపోర్ట్ అట్లా పెట్టేసి చేతులు ఆనిస్తూనే మనం కుడి మోకాల మీద అట్లా కూర్చుంటాం, ఎడమ కాలు స్ట్రైట్గా చాపేస్తాం. మళ్ళా లేచి కాలు మీద నుంచి ఎడమ వైపు కూర్చుంటాం, కుడి కాలు చాపేస్తాం. ఇదే విధముగా చేయటం ద్వారా చాలా బాగా తొడలు సీటు భాగం తగ్గటానికి, గజ్జల భాగంలో బాగా లూజ్ అంతా తగ్గటానికి బాగా ఉపయోగపడుతుంది. కొద్దిగా కష్టంగా ఉంటుంది, పెద్ద వయసు వారు అసలు చేయలేరు, బాగా బరువు ఎక్కువ ఉన్నవారు కష్టం. వయసులో ఉన్న వారు చేయగలిగితే ఇది చాలా మంచిదన్నమాట.